క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం. వీటన్నిటిని బట్టి యోచించుకున్న ఎడల యెహోవా హస్తము వీటిని కలుగజేసినని తెలుసుకొనలేని వాడెవడు? చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతట్లో కన్నీ విని ఎరుగని ప్రశస్తమైన వజ్రం ఒకటి దొరికిందంట. దాన్ని ఇంగ్లాండ్ దేశపు రాజుకి ఆయన కిరీటంలో పొదగడం కోసం బహుమతిగా ఇచ్చారు. ఆయన దాన్ని మెరుగుపెట్టించడానికి ఆమ్స్టర్డామ్ నగరానికి పంపారు. ఒక నిపుణుడైన వజ్రకారుడికి దాన్ని అప్పగించారు. దాన్ని అతడు ఏం చేశాడంటే, ఒక అమూల్యమైన రాయిని తీసుకుని చిన్న గాడి చేశాడు. తన పనిముట్టును ఆ గాడిలో పెట్టి ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ వజ్రం రెండు ముక్కలైంది. ఎంత నిర్లక్ష్యం, అంతా వ్యర్థమైపోయింది. అంత అజాగ్రత్త ఏమిటి అని అనుకుంటున్నారా? పొరపాటు. కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వేయాలని అన్ని జాగ్రత్తలు చేసి చాలా తీవ్రంగా ఆలోచించాడు. ఆ వజ్రప్రాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు గీసుకున్నారు. దాని నాణ్యత, దానిలో ఉన్న లొసుగులు, పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఆ వజ్రాన్ని పదును పెట్టడానికి తీసుకుంది ప్రపంచంలోకెల్లా అత్యంత నిపుణత గల వజ్రకారుడు. దాన్ని అలా మధ్యలోకి పగలగొట్టడం పొరపాటు అనుకోకండి. అది ఆ నిపుణుడిని ఆ యొక్క నిపుణుడి నేర్పుకి పరాకాష్ట. ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు, సౌందర్యము, కళ తీసుకురావాలంటే ఆ దెబ్బ పడవలసిందే. మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించినా దానికి అత్యంత సౌష్ఠవాన్ని చేకూర్చడానికి అది జరగాల్సిందే. ఎందుకంటే ఈ రెండు ముక్కల నుంచి అపూర్వమైన వజ్రాలు తయారయ్యాయి. వాటిలో నిగూఢమై ఉన్న కోణాలు, మెరుపులు ఆ వజ్రకారుడి కన్ను కనిపెట్టింది. ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కోసారి పగలగొట్టే దెబ్బ పడనిస్తూ ఉంటాడు. రక్తం కారుతుంది, నరాలు లాగుతాయి, ఆత్మ బాధతో మూలుగుతుంది. ఆ దెబ్బ దేవుడు చేసిన పొరపాటు నుండి కనిపిస్తుంది. కానీ అది నిజం కాదు. దేవునికి నువ్వు ఒక అమూల్యమైన రత్నానివి. ఆయన విశ్వమంతటిలోనూ అతి నిపుణుడైన రత్నాల పనివాడాయన. ఒక రోజున నిన్ను తీసుకెళ్ళి ఓ రాజు పెట్టుకున్న కిరీటంలో పొదుగుతారు. అయితే ఇప్పుడు మాత్రం నువ్వు దేవుని చేతిలో ఉన్నావు. నీతో ఏం చేయాలో ఆయనకు తెలుసు. దేవుని ప్రేమ చొప్పున తప్ప వేరే విధంగా ఒక్క దెబ్బ కూడా నీ మీద పడనివ్వడు. నీవు ఊహించని, ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలంగా నీకు సమకూడతాయి. జార్జ్ మెక్డొనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది. దేవుడు నన్ను ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు.
మిసెస్ ఫేబర్ అంది కసిగా. నన్ను చేయటం వల్ల ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కాదు అంది. ఇప్పుడిప్పుడే అర్థం కాదేమో అంది డోరతి. అయితే నేను ఇంకా దేవుడు వదిలేయలేదుగా, ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు. తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు అంది. మనుషులు తామింకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మి దేవునికి ఇష్టం వచ్చినట్లుగా తమను తయారు చేయడానికి సమ్మతించి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయడానికి విధేయులవుతూ ఉన్నట్టయితే ఈ తయారీలు వాళ్ళ మీదకి వచ్చే పీడనాలను, ఉలిదెబ్బలను ఓపికతో ఆహ్వానిస్తూ, నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తూ ఉంటే తాము చివరికి ఎలాంటి రూపుదిద్దుకుంటారో గుర్తిస్తారు. తమని కుమారులుగా మహిమలోనికి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాలని కనుగొంటారు. కావున ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఆయన తన స్వరూపితలోకి తీసుకురావాలనుకుంటున్నాడు. ఆయన మనస్సును నీలో ఉంచుకోవాలనుకుంటున్నాడు. ఆయన పోలిక నీలో చూసుకోవాలనుకుంటున్నాడు. కనుక ఆయన నిన్ను నడిపించేటటువంటి ఈ మార్గాల గుండా వెళుతున్నప్పుడు ఆయన చేసే పనులకి ఎక్కడా విసుక్కోకుండా విశ్వాసంతోనూ విధేయతతోనూ ప్రతి నిమిషం స్పందిస్తూ ఆయనకి వ్యతిరేకంగా ఒక్క చోట కూడా ఆలోచించకుండా ఆయనకు అనుకూల వర్తులమై మనం బ్రతికితే ఆయన చేయబోయే కార్యాలని మనం ఊహించగలం. ఎంత అద్భుతంగా ఉంటాయో. ఆ రీతిగా దీవించబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు తన అపారమైన శక్తిని, మహిమను మనకిచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయునుగాక.